Hi friends, welcome to my channel. Varalakshmi పుట్టినరోజు నాడే వరలక్ష్మిని చంపాలని ప్లాన్ చేసిన ధరాకి ఊహించని షాక్ ఇచ్చిన విష్ణు. నిజంగానే ధర వరలక్ష్మిని చంపాలని ప్లాన్ చేసిందా? ఆ ప్లాన్ విష్ణు ఎలా తెలుసుకోబోతున్నాడు? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. వరలక్ష్మి పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా వరలక్ష్మికి విషెస్ అయితే చెప్తారు. విష్ణు కూడా many more happy returns of the day అంటూ విష్ణు వరలక్ష్మికి పుట్టినరోజు విషెస్ చెప్పడంతో వరలక్ష్మి అలాగే విష్ణుని చూస్తూ ఉంటుంది. ఇదంతా అందరూ ఆనందంగా ఉండడం చూసిన ధర అయితే తట్టుకోలేకపోతుంది. ఈరోజు నీకు పార్టీ చేయాలని అనుకుంటున్నాము అని పిల్లలిద్దరూ కూడా అంటూ ఉంటారు వరలక్ష్మితో. ఇప్పుడు పార్టీ చేసుకునే పరిస్థితిలో నేను లేను అని వరలక్ష్మి అంటూ ఉంటుంది. పిల్లలు సరదాగా పుట్టినరోజు పార్టీని చేస్తానంటే వద్దంటావెందుకు అని వరలక్ష్మిని ఒప్పిస్తాడు విష్ణు అయితే. అందరం కలిసి షాపింగ్కి వెళ్దాం పదండి అని షాపింగ్కి అయితే బయలుదేరదామని రెడీ అవుతూ ఉంటారు. ఇదంతా చూసిన ధర గదిలోకి వెళ్ళి తన తల్లికి కాల్ చేస్తుంది. కాల్ చేసి అంటూ ఉంటుంది, ఈరోజు వరలక్ష్మి పుట్టినరోజు, సాయంత్రం పార్టీ చేస్తున్నారు, ఫంక్షన్ పెడుతున్నారు అని అంటూ ఉంటుంది. ధర అయితే తన తల్లితో, అదేంటి మరి వీటన్నిటికీ విష్ణు ఒప్పుకున్నాడా? విష్ణు కూడా వరలక్ష్మిని భార్యగా ఒప్పుకుంటున్నాడా? తనకి దగ్గరవుతున్నాడా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ధర అయితే, దగ్గర అవ్వకపోయినా ఉన్నారు కదా ఇద్దరు పిల్ల పిశాచులు, వాళ్ళిద్దరినీ ఖచ్చితంగా ఒకటి చేస్తారు అని అంటూ ఉంటుంది ధర అయితే. నా జీవితాన్ని నాశనం చేసి నా కలలు అన్నీ కూడా కూలగొట్టి ఆ వరలక్ష్మి విష్ణు ఇద్దరు ఆనందంగా ఉండడం నేను చూసి తట్టుకోలేకపోతున్నాను మమ్మీ, అందుకని ఆ ఆనందాన్ని ఆవిరి చెయ్యాలనుకుంటున్నాను. ఈ ధర నాగుపాము లాంటిది, పడగ విప్పి విషాన్ని విరజిమ్మితే కుటుంబం మొత్తం ఆ విషంతో చచ్చి ఊరుకుంటారు అని అంటూ ఉంటుంది ధర అయితే. అప్పుడే ఆ మాటలు విని, ఏం చేయబోతున్నావు ధర నువ్వు అని అంటూ ఉంటుంది ధర తల్లి. ఆ వరలక్ష్మిని పుట్టినరోజు నాడే చనిపోయిన రోజు మార్చిపోతున్నాను అని ధర చెప్పంగానే, నువ్వు రిస్క్ తీసుకుంటున్నావు, ఏదైనా తేడా వస్తే విష్ణు నిన్ను చంపేస్తాడన్న మాట గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది ధర తల్లి. లేదు, అనుమానం రాకుండా నేనేం చేస్తానంటే అని వరలక్ష్మిని చంపడానికి తను వేసుకున్న ప్లాన్ని తన తల్లికి చెప్తుంది. చెప్పిన తర్వాత ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగేలోపు చిన్న అయితే అక్కడుంటాడు. చిన్నాన్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది వరలక్ష్మి. ధర అయితే ఇక షాక్ అయిపోతూ, విన్నావా, మొత్తం విన్నావా అని అంటూ ఉంటే, విన్నాను, అసలు వదిన్ని చంపాలని ఎందుకు అనుకుంటున్నావు నువ్వు, నీలో ఇక మార్పు రాదా అని అడుగుతూ ఉంటాడు చిన్న అయితే.
సరే, విన్నది విన్నట్టుగా ఇక్కడే మర్చిపో, లేకపోతే కడుపులో ఉన్న నీ బిడ్డని చంపేస్తాను, భూమి మీదకి రానివ్వను అని ధర బెదిరిస్తూ ఉంటుంది చిన్నాని. అప్పుడే చిన్న బెదిరిపోయి, లేదు లేదో నేనేమీ చెప్పను, జరిగింది జరిగినట్టే మర్చిపోతాను అని చిన్న అయితే అంటూ ఉంటాడు. అందరూ కూడా పుట్టినరోజు పార్టీకి సెలబ్రేషన్స్ కోసం షాపింగ్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒకరికొకరు బట్టలు డ్రెస్సులు ఇద్దరూ కూడా కొనిచ్చుకోవాలని చెప్పి పిల్లలైతే చెప్తారు. అప్పుడే వరలక్ష్మి దగ్గర డబ్బులు ఉండవని పాతిక వేలు ఖరీదైన డ్రెస్సుని చూపించి అదే కొనమంటాడు విష్ణు అయితే. అప్పుడే వరలక్ష్మి నేను ఎక్కడా కూడా ఓడిపోను అని తన చేతికి ఉన్న బంగారపు గాజులను అక్కడే షాప్ అతనికి ఇచ్చి, ఇది ఎంత వస్తాయో చూడండి అని ఆ షాపులోనే జ్యువెలరీ షాపు ఉంటుంది, ముప్పై వేలు దాకా వస్తాయమ్మా అని అంటూ ఉంటాడు. ఇక తన రెండు గాజులు అమ్మేసి అప్పుడు విష్ణుకైతే డ్రెస్ కొంటుంది. అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు విష్ణు అయితే. ఇక షాక్ అయిపోతూ ఈ రోజంతా ఈ వరలక్ష్మి మాటే వినాలి నేను అని అనుకుంటూ ఉంటాడు. సాయంత్రం అయితే అన్ని ప్రిపరేషన్స్ మొదలు పెడతారు. మొదలుపెట్టిన తర్వాత అప్పుడే ఇక ధర అయితే తను తీసుకువచ్చిన పాయిజన్ని అయితే వరలక్ష్మి తింటూ ఉన్న పాయసంలో కలిపేస్తుంది. ఇక పాయసంలో కలిపి తనే సర్వ్ చేసుకొని మొత్తం కూడా తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. ఇంతలో ఇక అక్కడే ఒక ఇంట్లో పెంచుకుంటున్న ఒక కుక్క పిల్ల అయితే ధరాని లాగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ధరాని లాగుతూ ఉంటే, అసలు నిన్ను బయటికి పొమ్మన్నాను కదా, ఎందుకు వచ్చావు అని ఆ పాయసాన్ని అక్కడే పెట్టేస్తుంది. అక్కడ పెట్టేసి ఇక ఆ కుక్క పిల్లని బయటికి తీసుకువెళ్తుంది. అలా తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇక నందిని వచ్చి, పాపం కుక్క పిల్ల ఏమీ తినలేదు అని విషం కలిపిన పాయసాన్ని అయితే కుక్క పిల్లకి ఒక గిన్నెలో వేసుకొని, వరలక్ష్మి తినే పాయసాన్ని ఒక గిన్నెలో వేసుకొని ఇక కుక్క పిల్లకైతే పెడుతుంది. అలా పెట్టిన తర్వాత ఇక కుక్క పిల్ల వెంటనే తను స్పృహ కోల్పోయి చనిపోతుంది. ఇక అందరికీ కూడా పాయసాన్ని ఇస్తూ ఉంటుంది ధర అయితే. అప్పుడే చిన్న అయితే ఇంకోసారి ఆలోచించి ధర, వదినికేమన్నా అయితే పిల్లలు అనాథలైపోతారు అని బాధపడుతూ ఉంటాడు చిన్న అయితే. అప్పుడే ఇక ధర అయితే, ఒకవేళ నువ్వు గనుక ఇంకా ఆక ఆపకపోతే నేను ఈ విషాన్ని నువ్వు దా తినే దాంట్లో కలిపేస్తాను, వదిలిపోతుంది అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చిన్న అయితే, వద్దులే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని చిన్న అయితే అంటూ ఉంటాడు. తరువాత ఇక వరలక్ష్మికి ఆ పాయసాన్ని ఇస్తుంది ధర. ఇంతలో ఫోన్ వచ్చిందని విష్ణు అయితే బయటకు వస్తాడు. విష్ణు బయటకు వచ్చి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే విష్ణుకి కుక్క పిల్ల చనిపోయి ఉండడం కనిపిస్తుంది. ఇక కని చనిపోయి ఉండడం కనిపించినప్పుడు నందిని కూడా అది చూసి, ఏంటన్నయ్య ఇలా కుక్క పిల్ల సేమ్ పాయసం తిని చనిపోయిందేంటి అని అంటూ ఉంటుంది నందిని. అసలు నువ్వు ఏ బౌల్లో ఉన్న పాయసాన్ని దానికి పెట్టావు అని అంటూ ఉంటే, అందరి బౌల్లో ఎక్కువే ఉన్నాయి, వరలక్ష్మి వదిన తినే బౌల్లోనే పాయసం తక్కువ ఉందన్నయ్య, వెళ్ళు వెంటనే పరిగెత్తు అని అంటూ ఉంటుంది నందిని. అప్పుడే వరలక్ష్మి ఆ పాయసాన్ని తినొద్దు అని అంటూ విసిరి కొడతాడు. దాంట్లో విషం కలిసింది అని అనగానే అప్పుడే ఒక్కసారి ఇక షాక్ అయిపోతూ ఉంటుంది వరలక్ష్మి. ఇక తర్వాత వరలక్ష్మి అయితే ధరా దగ్గరికి వెళ్ళి, చెప్పు పాయసంలో విషం కలిపింది నువ్వే కదా, చెప్తావా లేదా అని ఇక వరలక్ష్మి అయితే ధర పీక పట్టుకుంటుంది. అప్పుడే ఇక పక్కనే ఉన్న చిన్న అయితే వదిన తనేదో తెలియక చేసింది అని అంటూ నిజాన్ని బయట పెట్టేస్తాడు. దాంతో ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ధర అయితే. ఏంట్రా పొరపాటున చేసిందా అంటే ఇదంతా నీకు తెలిసే జరిగిందా, ఏం జరిగింది అని విష్ణు అడుగుతాడు. వదిన్ని చంపాలని ఈ ధర పాయసంలో విషం కలిపిందన్నయ్య, ఒకవేళ ఈ విషయాన్ని నేను బయటపడితే కడుపులో ఉన్న బిడ్డని బయటికి రానివ్వనని నన్ను బెదిరించింది అని అంటూ ఉంటాడు చిన్న అయితే. ఇక దాంతో విష్ణు కోపంతో రగిలిపోతూ కుక్క తోకర వంకరన్నట్టు నీ బుద్ధి ఎప్పటికీ మారదని అర్థమైపోయింది. ఈరోజు ఆ కుక్క తిని చనిపోయింది. ఆ తర్వాత వరలక్ష్మిని నేను కాపాడుకోగలిగాను, లేకపోతే నా పిల్లలు తల్లి లేని అనాథలైపోయేవారు. అసలు నిన్ను పోలీస్ స్టేషన్లో అప్పచెప్పకుండా నేను చాలా పెద్ద తప్పు చేశాను. నువ్వు ఇండా ఉండాల్సింది ఇంట్లో కాదు పోలీస్ స్టేషన్లో అని అంటూ పోలీసుల్ని పిలిపించి ధరాని అరెస్టు చేయిస్తాడు విష్ణు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.